YouTube channel alias Lokesh Infotech Institution. So guys, మనకి దసరా ఫెస్టివల్ అనేది స్టార్ట్ అయింది. అందుకోసం దసరా ఫెస్టివల్ బంపర్ ఆఫర్ అనేది నేను మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఎవరైతే Tally Prime 5.0 latest version online new batch join అవ్వాలి అనుకుంటారో వారు ఈ యొక్క కోర్సులో మీరు జాయిన్ అవ్వడానికి 100% మీకు ఆపర్చునిటీస్ ఇస్తున్నాను. ఓకే, ఇక్కడ మనకి టోటల్గా Tally Prime 5.0 latest version online new batch అనేది అక్టోబర్ 10వ తారీఖున మనకు న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. స్టిల్ now మీకు జాయిన్ అవ్వాలి అనిపిస్తే, కోర్స్ నేర్చుకోవాలనిపిస్తే, సో రియల్ టైం ప్రాక్టీస్ అవ్వాలి అనుకుంటే, బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు కోర్సు మీరు నేర్చుకోవాలనుకుంటే మీరు ఈ యొక్క ఆన్లైన్ కోర్సులో జాయిన్ అవ్వడానికి 100% మీకు అవకాశం ఉంది. సో ఇక్కడ లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటాయి. ఆల్మోస్ట్ మనకి స్టిల్ now నిన్నటి నుంచి నేను ఆఫర్ స్టార్ట్ చేశాను. సెకండ్ ఆఫర్ లాస్ట్ అక్టోబర్ 1వ తారీఖున ఒక బ్యాచ్ స్టార్ట్ అయింది. ఇప్పుడు అక్టోబర్ 10వ తారీఖున ఒక Tally Prime 5.0 latest version online new batch అనేది అక్టోబర్ 10వ తారీఖున స్టార్ట్ చేస్తున్నాను. ఓకే, ఇక్కడ టైమింగ్ మీరు చూసుకున్నట్లయితే మార్నింగ్ 7 AM to 8 AM ఉంటుంది. Morning 7 AM to 8 AM. So interest ఉంటే, జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు నా మొబైల్ నెంబర్కు కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ నేను మీకు కోర్సులో ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి అంటే, ఇక్కడ మనకి టాలీ సాఫ్ట్వేర్ ఎలా డౌన్లోడ్ చేసి ఎలా ఇన్స్టలేషన్ చేసుకోవాలి, సో తర్వాత Tally soft copy materials provide చేస్తాను. యాజ్ యూజువల్ మళ్ళీ మీకు లైవ్ రికార్డింగ్ సెషన్స్ ప్రొవైడ్ చేస్తాను. ఓకే, సో ఏది కూడా ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు మీరు ప్రాక్టీస్ చేసే విధంగా మీరు చూసుకోవచ్చు. ఓకే, సో తర్వాత ఇంటర్వ్యూ ప్రిపరేషన్ ఎలా చేసుకోవాలి, ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ఎలా ఉండాలి, తర్వాత ఫ్రెషర్ రెజ్యూమ్ ఎలా ఉండాలి అనేది క్లాసెస్ కూడా మనం క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, సో ఇక్కడ మనకి కోర్స్ డ్యూరేషన్ ఓన్లీ 30 డేస్ ఉంటుంది. Only 30 days fast track training. Within 30 days లోపల ఆల్ టైప్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ టాలీలో ఎలా మెయింటైన్ చేయాలో A to Z basic to advance level వరకు మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, సో దసరా బంపర్ ఆఫర్ నేను ఇస్తున్నాను. అక్టోబర్ 10వ తారీఖున Tally Prime online new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ కోర్స్ ఫీజ్ టోటల్గా 0 ఉంటుంది. Only material cost and certification cost మాత్రమే 2500 పే చేయాల్సి వస్తుంది. రిమైనింగ్ కోర్స్ ఫీజు టోటల్గా 0 ఉంటుంది. ఇక్కడ ISO certification, Tally ISO certification, తర్వాత Tally soft copy materials, so తర్వాత మనకి లైవ్ రికార్డింగ్ సెషన్స్. మీరు ఇన్ టైంలో క్లాస్కి అటెండ్ అవ్వలేకపోయినా, క్లాస్ మిస్ అయినా, సో తర్వాత మీరు ఏదైనా వర్క్లో ఉన్నా వీడియోస్ గ్రూప్లో ఉంటాయి, వాటిని డౌన్లోడ్ చేసుకొని మళ్ళీ మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఓకే, ఇక్కడ సార్ కోర్స్ ఇండెక్స్ ఏం నేర్పిస్తారని చాలామంది రకరకాల కామెంట్స్ పెడుతూ ఉంటారు. సో ఆ కామెంట్స్ మీరు చూసుకున్నట్లయితే లైక్ ఓకే, ఇప్పుడు fundamentals of accounts, types of accounts, తర్వాత మనకి types of assets, types of expenses, incomes, accounting cycle, type of transactions, ఇవన్నీ బేసిక్స్ ఉంటాయి. ఈ బేసిక్స్ గురించి మనం క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో వారు ఇమీడియట్గా జాయిన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇది మీకు ఒక బెస్ట్ బెనిఫిట్గా నేను మీతో చెప్పడం జరుగుతుంది. యాజ్ యూజువల్ మీరు చూసుకున్నట్లయితే ఇంకా మనకి hospital accounting, college accounting, bill wise maintenance, interest calculation, VAT, multi currency, inventory management, manual manufacturing, GST, types of dealers, okay, GST number అంటే ఏంటి, సో తర్వాత మనకి విత్ ఇన్ the స్టేట్లో పర్చేజ్ చేస్తే ఎలా, విత్ ఇన్ the స్టేట్లో సేల్ చేస్తే ఎలా, తర్వాత డెబిట్ నోట్ అంటే ఏంటి, క్రెడిట్ నోట్ అంటే ఏంటి, ఓకే, సెస్ అంటే ఏంటి, అడిషనల్ సెస్ అంటే ఏంటి, ఈ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా మనం టాలీలో ఎలా పోస్ట్ చేయాలి. సో తర్వాత batch wise maintenance, godown transfer, trading, manufacturing, service, okay. So తర్వాత మనకి price list, TDS, TCS, payroll, BRS, cost centers and cost categories, alternative units, petrol pump accounting, purchase quotation, sales quotation, okay, so medicines accounts, ఇవన్నీ ఎలా మెయింటైన్ చేయాలి, ఏ విధంగా మెయింటైన్ చేయాలి. సో ప్రతీది కూడా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనం ఏ విధంగా క్లియర్ చేసుకోవాలి, తెలుసుకోవాలి. ఎందుకంటే ఒక ఇంటర్వ్యూకి మీరు వెళ్ళారంటే మీరు వర్క్ చేసే ప్లేస్లో సర్వీస్ అయినా ఉండొచ్చు, ట్రేడింగ్ అయినా ఉండొచ్చు, మ్యానుఫ్యాక్చరింగ్ అయినా ఉండొచ్చు. ఏ ఉన్నా ఏ ట్రాన్సాక్షన్స్ అయినా మీరు ఎలా మెయింటైన్ చేయాలి టాలీలో అనేది మీరు తెలుసుకోవచ్చు. ఇప్పుడు మన టాలీ ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఎవరైతే ఉంటారో మీ యొక్క ఓన్ బిజినెస్ అకౌంట్స్ మెయింటైన్ చేయాలనుకున్నా, ఓకే, మీ హస్బెండ్స్కి మీరు కొంచెం హెల్ప్ చేయాలనుకున్నా బిజినెస్లో, లేదంటే ఒక జాబ్ మీరు తెచ్చుకోవాలనుకున్నా, డిగ్రీ కంప్లీట్ అయినా, ఎంబీఏ కంప్లీట్ అయినా, ఓకే, సో లేకుంటే డిగ్రీ చదువుతున్నా, ఎంబీఏ చదువుతున్నా, ఇలాంటి ఆఫర్స్ నేను మళ్ళీ మళ్ళీ ఇవ్వను. ఇచ్చినప్పుడే మీరు ఇన్ టైంలో వీటిని నేర్చుకొని ప్రాక్టీస్ చేయడానికి 100% ఛాన్సెస్ ఉంటుంది. ఓకే, సో ఇప్పుడు మనకి దసరా బంపర్ ఆఫర్ ఇస్తున్నాను. అక్టోబర్ 10వ తారీఖున Tally Prime online new batch అనేది మార్నింగ్ 7 AM to 8 AMలో new batch అనేది నేను పెడుతున్నాను.
ఇక్కడ 6000 కోర్సులో నేను ఏ కంటెంట్ అయితే మీకు నేర్పిస్తున్నానో అదే కంటెంట్ మీకు ఈ యొక్క material and certification cost only 2500 కాస్ట్లో ఇవి కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. స్టిల్ now మీకు ఇంట్రెస్ట్ ఉండి జాయిన్ అవ్వాలి అనుకుంటే నా మొబైల్ నెంబర్ 6302514887, 6302514887. ఈ నెంబర్కి మీరు కాల్ బ్యాక్ చేసి వాట్సాప్ మెసేజ్ అయినా చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ నేను ప్రొవైడ్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉండి మన ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉంటారో మన వే ఆఫ్ డెలివరీ కంటెంట్ కానీ, వే ఆఫ్ టీచింగ్ కానీ, వే ఆఫ్ నాలెడ్జ్ కానీ, ఒక తెలుగువాడిగా ఏపీ తెలంగాణలో స్టూడెంట్స్కి, అబ్రాడ్స్లో ఉన్న మన తెలుగు వాళ్ళకి టాలీ నేర్చుకోవాలనే ఇంటెన్షన్ ఉన్న వారికి సో కంటెంట్ ఏంటి, ఇండెక్స్ ఏంటి, దీన్ని ఏ విధంగా మనం ప్రాక్టీస్ చేసుకోవచ్చు, రేపు జాబ్లోకి వెళ్ళిన తర్వాత ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా A to Z, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా A to Z మనము ఏ విధంగా చేసుకోవాలి, ఏ విధంగా చూసుకోవాలి అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో రేపు రియల్ టైంలో మీరు జాబ్లో వెళ్ళినా నాకు ఈ ఆప్షన్ తెలియదు, ఆ ఆప్షన్ తెలియదు అనుకోకుండా మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి తెలియని పాయింట్స్ కూడా మీరు నేర్పించే కెపాసిటీకి మన యొక్క ట్రైనింగ్ అనేది ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మీరు ఆఫ్లైన్లో జాయిన్ అవ్వాలనుకుంటే మన యొక్క ఇన్స్టిట్యూషన్ అనేది కడప, ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. సో మనకి బెంగళూరు, హైదరాబాద్ బ్రాంచెస్ లేవండి. ఫర్దర్ ఫ్యూచర్లో ఏమైనా చూద్దాము. బట్ ప్రజెంట్ మనకి ఓన్లీ ఆన్లైన్. మీరు ఏ డిస్టిక్లో ఉన్నా, ఏ స్టేట్లో ఉన్నా, ఏ కంట్రీలో ఉన్నా మీరు త్రూ ఆన్లైన్ ద్వారా టాలీ ప్రైమ్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా 5.0 నేర్చుకోవాలనుకుంటే నా మొబైల్ నెంబర్కి మీరు కాల్ బ్యాక్ చేయొచ్చు, కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఇలాంటి అవకాశాన్ని, ఇలా ఒక ఆఫర్స్ని మళ్ళీ మళ్ళీ రావడం జరగదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటాయి. తర్వాత మళ్ళీ ఎండ్ ఆఫ్ the day నాకు ఫోన్ చేసి ఇబ్బంది పెట్టుకోకుండా ముందుగానే చెప్తున్నాను. 1 వీక్ ముందుగా నుంచి నేను యూట్యూబ్లో లైవ్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్, లాస్ట్ బ్యాచ్లో మిస్ అయిన పీపుల్, టైమింగ్ సెట్ కాని people, morning session 7 AM to 8 AM మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు ఈ అవకాశాన్ని తీసుకోవచ్చు. ముందే చెప్తున్నాను. ఓకే, సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా జాయిన్ అవ్వాలనుకుంటే నా మొబైల్ నెంబర్ 6302514887. ఈ నెంబర్కి కాల్ బ్యాక్ కానీ మెసేజ్ కానీ చేయండి. కోర్స్ డీటెయిల్స్ నాకు పంపిస్తాను, అన్నీ చూసుకోండి. మీకు ఓకే అనిపిస్తేనే మీరు పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ పెట్టారంటే నేను క్లాస్ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? సో అది గైస్, ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ లేట్ చేయకుండా ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. సో అందరికీ దసరా స్టార్ట్ అయింది కాబట్టి అందరికీ ఒక దసరా శుభాకాంక్షలు నేను తెలుపుతున్నాను. ఓకేనా? So thank you very much. Me Tally Lokesh.
Bye.